హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. ఇంకా ఆ కిట్టుగాడి కోసం ఎవరెవరైతే వినాలనుకుంటున్నారో వచ్చేయండి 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 వచ్చేయండి. కొత్తగా మళ్ళీ ఇంకో స్టోరీ వెళ్ళాడండి బాబు, వచ్చేయండి. వాడికి ఏ జోడుతో కొట్టాలో, జోడుతో ఏం కొడతాం కానీ ఇంకేదో దాంతో కొట్టాలి, మంచి దాంతోనే. ముందు టైటిల్ ఏం పెట్టాడంటే, టెస్ట్ ట్యూబ్ బేబీతో కన్నాము మేము పిల్లల్ని, ముందు ఇద్దరిని టెస్ట్ ట్యూబ్ బేబీతో, మళ్ళీ కూడా టెస్ట్ ట్యూబ్ బేబీతో అనేసి చెప్పాడు. టైటిల్ అది పెట్టాడంటే వెళ్ళి చూశాను ఏం పెట్టుంటాడా అని. చాలామంది అంటుంటారు కదా, వాడి కోసం నీకెందుకు, మీకెందుకు, నీకెందుకు, నీకేం పోయే కాలం, ఆ పోయే కాలం, నువ్వు చావు, ఇది అది అనేసి. ఇప్పుడు నేను చెయ్యనని అనుకున్నాను, నిజంగా చెప్తున్నాను, నేను చెయ్యను అని అనుకున్నాను వాడి కోసం. కానీ వాడు ఏదైనా తప్పుడు వీడియోలు పెడితే, అంటే అబద్ధం ఆడిన వీడియోలు ఏవైనా పెడితే నేను చేస్తాను అని కంపల్సరీ మీకు చెప్పాను. సో ఇప్పుడు వాడు పెట్టాడు వీడియో, ఏంటి, టెస్ట్ ట్యూబ్ బేబీతోనే పిల్లల్ని కన్నాము అని, సెకండ్ కూడా అని. నేనేమో వెళ్ళి వీడియో చూశాను. చూస్తే ఏముంది అందులోని, టెస్ట్ ట్యూబ్ బేబీతో కొనాలి, ఇవి తినాలి, అవి తినాలి, గడ్డి తినాలి, గోత తినాలి అన్నీ చెప్పాడు. టెస్ట్ ట్యూబ్ బేబీతో కన్నాడండి, సరే కన్నాడు. ఏ డాక్టర్ సచ్చినోడా నీకు మూడో నెల పిల్లలు ఉంచుకొని టెస్ట్ ట్యూబ్ బేబీ చేస్తారు? ఏ డాక్టర్ చేసింది అసలు? నాకు టెస్ట్ ట్యూబ్ బేబీ అంటేనే ఫస్టే డౌట్ వచ్చింది, నువ్వు పెద్ద తేడాగాడివే అనేసి. ఎందుకంటే నీ అబ్బబ్బ అని మాట్లాడటం నీవన్నీ మాకు చూస్తుంటే అన్నీ అర్థమవుతుంది. ఏంటి ఎన్ని ఎత్తుపళ్ళు పెట్టుకొని గాడిద కొడుకులాగా ముష్టి నా కొడుకు, అన్ని ఫేక్ వీడియోలే. ఓరే నువ్వు ముష్టి అదవా, అందులో ఫస్ట్ వెళ్ళి కామెంట్స్ చూడరా, ఒక్కటి కూడా పాజిటివ్ కామెంట్స్ లేదు, అన్నీ నెగిటివ్ కామెంట్సే. అన్నీ తిట్టింది తిట్టింది, ఎన్ని అబద్ధాలు ఆడతావురా, ఎన్ని ఫేక్ వీడియోలు పెడతావురా, ఇవే ఉన్నాయి తప్ప ఒక్కటి కూడా పాజిటివ్ లేదండి. ఎన్ని ఎత్తుపళ్ళు వేసుకొని ఆ పక్కన ఉన్నదే ఖరీదయ్యి, నేను ఎవరిని కూడాను అంటే తొందరగా అంటే వాళ్ళ పర్సనాలిటీకి నేను విక్రించనండి, నాకు అవసరం లేదు కూడాను. దీనికి ఎందుకు అంటున్నానంటే వాడు ఏం చేస్తున్నా తలూపుతున్నాడు, తలూపుతుంది, ఏం చేస్తున్నా నవ్వేస్తుంది పక్క నుంచి, ఒక గుడ్డి కన్నా ఒకటి వేసుకొని. ఎంత చిరాకు వస్తుందంటే అంత చిరాకు వస్తుంది. ముందు టెస్ట్ ట్యూబ్ బేబీ, ఇద్దరు పిల్లల్ని టెస్ట్ ట్యూబ్ బేబీతో కన్నాము, మీకు మీరు చెప్పండి డాక్టర్కి, మీకు మోసుకునే కెపాసిటీ ఉంటే టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే డాక్టర్లు అంట మీరు ఇద్దరు కావాలంటే ఇద్దరు, ముగ్గురు కావాలంటే ముగ్గురు, నలుగురు కావాలంటే నలుగురు పెట్టాలంట. ఏంట్రా ఇది బిస్కెట్లా? మూడు కావాలంటే మూడు, నాలుగు కావాలంటే నాలుగు పెట్టడానికి. చెత్త నా నిజంగా చెత్త నా కొడక అసలు.
కుక్కవరా నువ్వు, కుక్కవే. నీకు ఎంత చెప్పినా కూడా సిగ్గు లజ్జ అనేదే లేదు. వాడి వీడియోస్ నేను మీకు ఒక విషయం చెప్పినా, అందరూ బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారండి, బాగానే ఉంది. కానీ వాడికి ఎందుకు అంత అన్ని వ్యూస్ వస్తున్నాయి, ఇలాంటివన్నిటికీ వస్తున్నాయి? ఎందుకంటే మీరు చూస్తున్నారు కాబట్టి అన్ని వస్తున్నాయి వాడికి. నేను చేస్తూనే ఉంటాను, వాడు అబద్ధాలు ఆపిన వరకు నేను చేస్తూనే ఉంటాను. ఎవరికి చూడాలంటే చూడండి, చూడాలనిపించకపోతే పోండి, అంతే. ఒకటే మాట, నేను తప్పు చేయట్లేదు. వాడు అబద్ధాలు చెప్తుంటే వాడి అబద్ధాన్ని నేను బయట పెడుతున్నాను తప్ప నేను తప్పు చేయట్లేదు. నేను ఎవరి కోసం అబద్ధాలు చెప్పట్లేదు. ఇది ఒకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఇన్ని చెప్పిన తర్వాత నాకు అనిపించింది, ఈడు తేడాగాడే కావాలా, అందుకనేసి టెస్ట్ ట్యూబ్ బేబీ చేయించుకున్నాడు అని. పిల్లల్ని కనొద్దు, పిల్లలు లేని వాళ్ళకే తెలుస్తుంది ఆ బాధ. అవన్నీ మీరు కూడా దీనికి కామెంట్స్ పెట్టొచ్చు. నేను అవన్నీ మోసుకొని అవన్నీ అనుభవించే వచ్చాను, తెలిసిందా? అందుకు మీరు ఇలాంటివన్నీ అంటే సోది సొల్లు కామెంట్స్ మాత్రం పెట్టకండి. వాడి వీడియోస్ చూసిన వాళ్ళు అయితే అందరూ చూస్తున్నారు. చూసిన వాళ్ళు నాకు వచ్చి కామెంట్ పెడుతున్నారు, మీరు చెప్పింది రైట్ కరెక్ట్ అనేసి. ఏంటి చూసిన వాళ్ళు కూడాను నీకెందుకు వాడి కోసం, వాడు ఏం చేస్తే నీకెందుకు, సరే నేనేం చేస్తే నీకెందుకు? ఇప్పుడు నేను అడుగుతున్నాను ఇదే మాట, నేనేం చేస్తే నీకెందుకు, నేను ఏది పెట్టుకుంటే నీకెందుకు, నీకు చూడమని నేను చెప్పానా? నీ ఫోన్ ఆన్ చేసి నేను ఇచ్చానా, నువ్వు చూడమ్మా లేకపోతే నాకు వ్యూస్ రావు, నాకు కష్టంగా ఉంటుందని నువ్వు చూడడం పో. ఆడేం చేస్తే నీకెందుకంటే, మరి నేనేం చేస్తే నీకెందుకు? నేను అదే అడుగుతున్నాను, నేనేం చేస్తే మీకెందుకు? నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ కోసమేనండి ఇది చెప్తున్నాను. అయితే అది పెట్టాడండి. తర్వాత తోటకూర తినాలి, ఆకుకూర తినాలి, అవి తినాలి, ఇవి తినాలి. ప్రెగ్నెన్సీ కావాలంటే అవి ఇవి తినడం కాదు, అవి ఇవి తినడం వల్ల మీకు కంపల్సరీ పిల్లలు పుడతారు అంట. ఏంటి ఆ తోటకూర ఆకుకూర బయట ఫుడ్ తినకూడదు, కానీ వీళ్ళు బిర్యానీ ఛాలెంజ్లు మాత్రం చేస్తారు. ఇప్పటి వరకు నేను లతమ్మకి బయట ఫుడ్ అనేదే పెట్టలేదు అంటున్నాడు. ఐస్ క్రీమ్ కూడా ఇంట్లోనే చేసి పెట్టాడంట ఆడంగి నా కొడుకు. ఇది అదేంటిది, ఐస్ క్రీమ్ కూడా ఇంట్లోనే చేసి పెట్టాను, బయట నుంచి అసలు తెచ్చే పెట్టలేదు. కానీ బిర్యానీ ఇదంతా మాత్రం బయట నుంచి తెచ్చుకొని ఛాలెంజ్లు చేస్తాం మేము కదా. నీ మొఖం తీసుకెళ్ళి పేడలో కొట్ట. అసలు నిజంగా నువ్వు మనిషివా పశువురా? ఎన్ని అబద్ధాలు ఆడతావురా, ఎన్ని ఫేక్ వీడియోలు పెడతావురా? నీకు వచ్చిన కామెంట్స్ ఒకసారి చూస్తే చచ్చిపోతావేమో. నాకు వచ్చిన 2-3 కామెంట్స్కి నేను బాధపడుతూ ఉంటాను. ఆ కామెంట్స్కి అయితే ఎవరైనా సస్తారేమో, కానీ ఆడికి సిగ్గు లేదు, లజ్జ లేదు. ఇన్ని పళ్ళు వేసుకొని గాడిద కొడుకు ఎక్కడైనా పెడితే మొత్తం గొయ్యి తవ్వేసి ఇచ్చేస్తాడు. అన్ని పళ్ళు వేసుకొని ఉన్నాడు ఆడు పళ్ళు అయితే ఏడుస్తాడు, అయితే పక్క పక్క నవ్వుతాడు, లేకపోతే ఆడంగోడు అచ్చు సేమ్ అండి, సేమ్ ఆడంగోళ్ళలాగే ఉన్నాడు ఆడు. నాకైతే టెస్ట్ ట్యూబ్ బేబీ అనే డౌట్ ఆ ఫస్ట్ 2 బేబీస్ కూడాను. ఎందుకంటే వాడికి అంత సీన్ అయితే లేదు, కానీ టెస్ట్ ట్యూబ్ బేబీనే. మళ్ళీ ఏమంటాడు వినండి, అంతా అయిపోయిన తర్వాత కొంచెం ఇంకా మిగిలి ఉన్నది అన్నప్పుడు అప్పుడు చెప్తున్నాడు, ఇది టెస్ట్ ట్యూబ్ బేబీ కాదు, ఇది నేను చేసిందే. అదేటది మీకు అలా చెప్తే మీకు క్లారిటీ వస్తుంది. మీకు అందరికీ క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు ఎవడన్నాడు నీకు టెస్ట్ ట్యూబ్ బేబీ అనేసి ఒక్క కామెంట్ పెట్టలేదు, లేకపోతే నువ్వు చేయలేదనేసి కూడా ఎవడు కామెంట్ పెట్టలేదు. నీకు తిడుతున్నారే తప్ప కామెంట్ అసలు ఇలా రానే రాలేదు. కానీ మాకు క్లారిటీ ఇవ్వడం ఏంటి అసలు, అడగని దానికి క్లారిటీ. ఆడికి ఆ వీడియో చెయ్యాలి, టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే ఎవరైనా టక్మని చూస్తారా, ఇప్పుడు నిజం చెప్తున్నాడు కదా అనేసి. కానీ అంతా అబద్ధం అండి, అన్నీ ఫేక్ ఫేక్ వీడియోలు, ఫేక్ వీడియోలు, ఫేక్ వీడియోలు అంతే, ఇంకా ఏం పెట్టడు. తోటకూర ఆకుకూరలు తింటేనేమో పిల్లలు పుట్టేస్తారంట చెప్తున్నాడు బాబాగాడు వచ్చి. మళ్ళీ ఏమో ఇంకా పోయిన వీడియోలో ఏదో చెప్పాడండి, ఏంటి ఇదంతా కిట్టుగాడు పవరు, ఇద్దరు ఇద్దరు ట్విన్స్ పుడుతున్నారు, కిట్టుగాడు పవర్ అంటాడు. ఇప్పుడు ఈ వీడియోలో పెడుతున్నాడు, ట్విన్స్ మనకు కావాలనేసి మేము డాక్టర్ని అడిగాము, మేము చాలా బాధలు పడ్డాము. అసలు ఏ డాక్టర్ నీకు పిల్లలు మూడో నెలలు ఉంటే ఎవ్వరు ఎంత చెత్త డాక్టర్ అయినా కూడాను పిల్లలు మూడో నెల సారీ పిల్లలు నాలుగో నెలలుండి తల్లి మూడో నెల కడుపుతూనే ఉంటే పిచ్చి కుక్కని తిట్టినట్టు తిడుతుందిరా, నీకు అంత ఆపుకోలేకపోయావరా వెళ్ళి అనేసి. ఏంటి పిచ్చి కుక్కని తిట్టినట్టు తిడుతుంది. కానీ డాక్టర్ చెప్పింది, డాక్టర్ అంటే చెప్తుందంట, మీకు ఒకటి కావాలంటే ఒకటి, రెండు కావాలంటే రెండు, మూడు కావాలి. ఇది యాడ్లా ఉంది అసలు నిజంగా. ఏ డాక్టర్ రా నీకు చెప్పింది? ఫస్ట్ చెప్పు ఆ డాక్టర్ పేరు ఏంటి, దానికి కలిపి నీతో సహా తిడతాను. కానీ ఏ డాక్టర్ కూడా అలా చెప్పదండి. ఇప్పుడు నాలుగో నెల పిల్లలు ఉన్నారు, మీరు మూడో నెల సరే ఫస్ట్ది మీకు ఐవీఎఫ్ అంటే ఓకే, టెస్ట్ ట్యూబ్ బేబీ అంటే సేమ్ అదే ఐవీఎఫ్ అనేసి దాని ప్రాసెస్ అంతా నాకు తెలుసు. ఎందుకంటారా, నేను అది చేయించుకోవడానికి వెళ్ళినా కూడా 8 లక్షలు ఖర్చు అవుతుంది అనేసి అంటే మేము డ్రాప్ అయిపోయాము, మేము అంతగా చేయలేము అనేసి మేము ఇంకా ఊరుకున్నాం, వదిలేసాం. నాకు ఆశ ఉండేది మనసులోని పిల్లలు కావాలి అనేసి, కానీ ఎటువంటి మెడిసిన్ గట్టా ఏది యూజ్ చేయకుండా నేను వదిలేసాను అంతే. నేను దేవుడి మీద భారం వేసి వదిలేసాను, దేవుడు ఇచ్చిన వరమే నాకు మాత్రం. ఏంటి ఆకుకూరలు తిని లేకపోతే చిక్కుడుకాయ, బీరకాయ, బంగాళదుంప, ఉల్లిపాయలు తిని నేను కనలేదు. అన్ని పిచ్చి పిచ్చివన్నీ చెప్తున్నాడు. ఏంటి బయట ఫుడ్ తినకూడదు, అది ఎవరైనా చెప్తారు, ఏ డాక్టర్ అయినా చెప్తారు. దానికి దీనికి అసలు సంబంధమే లేదు. మీరు ఆడి వీడియో చూసినట్టయితే మొత్తం వీడియో నిండగా ఒకటే పెట్టున్నాడు, బయట ఫుడ్ తినకూడదు, బయట ఫుడ్ తినకుండా ఇంట్లోనే అన్నీ చేసుకోండి, అది మాకు తెలుసు, నువ్వు ప్రత్యేకంగా కడుపుతో ఉంటేనే బయట ఫుడ్ తినకూడదు అనేసి లేదు, నార్మల్గా కూడా బయట ఫుడ్ తినకూడదు. బయట ఫుడ్ ఎప్పటికైనా హాని చేస్తుంది కానీ మంచి చేయదు. పిల్లలు కావాలంటేనే బయట ఫుడ్ తినద్దు, ఇంట్లో ఫుడ్డే తోటకూర చిక్కుడుకాయలు అన్నీ తినండి, మీకు పిల్లలు పుట్టేస్తారు. మళ్ళీ అంటాడు మా అక్కలు ఇంకా మా అన్నలు మీకు ఇదే చెప్తున్నాను, ఆకుకూరలు గట్ట తినండి మీకు పిల్లలు పుడతారు. చెత్త నా కొడక, పంది నా కొడక, కుక్క.
నాకు నిజంగా నీకు వచ్చి నాకు నోట్లోంచి ఈ సోషల్ మీడియాలో ఎందుకు నేను నోరెప్పడం అని ఊరుకుంటున్నాను, కానీ నాకు ఎంత చండాలంగా వస్తున్నాయంటే బూతులు. బూతులు చెప్పని వాళ్ళు కూడా బూతులు చెప్తారు నిన్ను, నీ ముఖం చూసి. ఏంటి ఇంకా అది ఉందే పక్కన, అది గంతకు తగ్గ బొంత అన్నట్టు అది పక్కన ఉంది కదా, అది మరీ చండాలంగా తయారైందండి బాబు. నేను ఫస్ట్ అనుకున్నాను ఈడు ఓకే డబ్బులు సంపాదిస్తున్నాడు వంటలు గట్టా చేస్తూ, ఈడు పెళ్ళి అనగానే ఎవరబ్బా ఎవరు ఎవరు అనుకొని నేను చాలా వెయిట్ చేశాను అనమాట. ఎవరు అంటే ఒక సబ్స్క్రైబర్ అమ్మాయి అసలు, అంటే ఒక ఆ ఛానల్కి ఒక సబ్స్క్రైబర్ అనమాట ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని వీడు పెళ్లి చేసుకున్నాడు. వీడికి అర్థమైపోయింది బయట దాన్ని ఎవరినైనా చేసుకుంటే, మంచి డబ్బున్న దాన్ని ఎవరినైనా చేసుకున్నాడే అనుకోండి, అది వీడికి తన్నిన చోట తన్నకుండా తంతది. ఎందుకంటారా, వీడి చేష్టలకి వీడు చేసిన పనులకి ఏ ఏ పెళ్ళం కూడా ఉండదండి. అర్థమవుతుందా? ఎవ్వరు ఉండరు వీడు చేసిన చేష్టలకి. అదొకటి. రెండోది, వీడు చూస్తేనే ఆడంగోళ్ళలాగా ఉన్నాడు. ఏంటి ఏమో లోపల ఎలా ఉన్నాడో ఎవరికి తెలియదు, ఎవరికి తెలీదు ఆడి లోపల ఏముందో ఏం లేదో భార్యకి తప్ప. ఇదైతే కామ్గా సైలెంట్గా ఎలా ఉన్నా నోరు మూసుకుని ఉంటుంది, ఏం చెప్పినా పడి ఉంటుంది. కాబట్టి దీన్ని చేసుకున్నాడు. అదే బయట దాన్ని చేసుకుని ఉంటే మాత్రం వాడికి తన్నిన చోట తన్నకుండా తందును అసలు. ఏంటి ఈ వీడు తెలివితేటలకి వీడు చేసిన దానికి. అదే ఇంకో అమ్మాయి అనుకోండి, బయట నుంచి ఎవరైనా పెళ్లి చేసుకునే అమ్మాయి అనుకోండి, కట్నం గట్ట పోని కట్నం తీసుకోకపోయినా కూడాను ఎంతో కొంత చదువుకున్న అమ్మాయి అనేది ఉంటుంది కదా. ఇది చూస్తే జడ్డి దానిలో జిడ్డు ముండలా ఉంటుంది కాబట్టి ఏమందు. ఆ బయటదే ఎవరితే అని అది మాత్రం ఊరుకోదు కదా. నువ్వెందుకు అలా చేస్తున్నావు, నా జీవితం అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు, నువ్వు యూట్యూబ్లో అన్నీ పెడుతున్నావు, నీకు ఒక పర్సనల్ అనేది ఏం లేదా అనేసి పెడతాడు కంపల్సరీ. ఇప్పుడు నేను కూడా ఒక యూట్యూబ్ ఉన్నాయి కదా, ఫస్ట్లోని నేను చూడండి నాకు కోపం వస్తే ఏడుస్తాను, బాధ అనిపిస్తే ఏడుస్తాను, కోపం అనిపిస్తే ఇలా తిట్టి తర్వాత మళ్ళీ ఏడుపు వచ్చేస్తుంది. మా అంటే ఫ్యామిలీ విషయాలు చెప్తున్నాను నేను. ఇలా బయట వాళ్ళు అనుకోండి ఇలా తప్పు అబద్ధాలు నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అబద్ధాలు ఆడితే అస్సలు అంటే అస్సలు చిరాకు వస్తుందండి. నేను కూడా పెట్టొచ్చు మీకు ఎన్నో అబద్ధాలు ఆడిన వీడియోస్ బోల్డ్ అని పెట్టొచ్చు. నా ప్రెగ్నెన్సీ, మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను, మళ్ళీ అబార్షన్ అయిపోయింది, ఇవన్నీ పెట్టొచ్చు. ఏంటి కానీ నాకు అవసరం లేదు. నేను ముందులోని ఫస్ట్లో మా ఆయనతో గొడవ అయితే ఏడ్చిన వీడియోస్ కూడా పెట్టేసేదాన్ని, ఎందుకు ఏది ఉందో అది చూపించాలి అనేసి. మళ్ళీ ఆ ఏడ్చిన వీడియోస్ కూడా పెట్టేసేదాన్ని, ఏది ఉందో అంటే నేను ఇంట్లో జరిగింది ఏముందో అది చూపించాలని. వీడు ఎంత ఫేక్ గాడు అంటే ముష్టి బొకడాలాగాడు, నిజంగా అసలు ఎంత చండాలంగాడంటే వీడు. ఫేక్ వీడియోస్ అన్నీ ఫేక్ ఫేక్ ఫేక్. ఇప్పుడు నీకు మేము అడిగామా, నీకు మనం అడిగింది అది చెప్పడు. ఏంటి డేట్ అవన్నీ ఎంత కొన్ని వేల మంది పెట్టున్నారు. ఆ డేట్ కానీ లేకపోతే ఇన్ని వీక్స్ ఉన్నది బేబీ అనేసి ఉన్నదని దానికోసం చేయొచ్చు కదరా బొక్కలంజ కొడక, ఇవన్నీ చేస్తున్నావు.
అవన్నీ చెయ్యు. ఇప్పుడు మేము దేనికి చెప్తున్నాం? అవన్నీ చెయ్యు. అవన్నీ చేసి మాకు క్లారిటీ ఇవ్వు, మా క్లారిఫికేషన్ ఇవ్వు. లేదు వీడు చాలా మంచోడు అనేసి మేము అనుకుంటాం, మాకు కూడా తెలుస్తుంది వీడు చాలా మంచోడు అనేసి. ఇవన్నీ ఫేక్ వీడియోస్ ఎందుకు రా పెడుతున్నావు? పెట్టి ఎవరికి రా జనాలకి మోసం చేయాలని చూస్తున్నావు చెత్త నా కొడక? నీకు తగిన ట్రోలర్స్ అందరూ బాగా ట్రోల్ చేస్తున్నారులే, అయినా నీకు సిగ్గుండదు, సిగ్గా లజ్జ నీకు. ఒక వీడియో పెట్టాడండి, ఆడికి చూస్తే మీరు అందరు కూడాను ఈడు పెద్ద తేడాగాడని క్లియర్గా అర్థం చేసుకుంటారు. అసలు నీకు అవుతుంది కదా, నీకు అయింది కదా, ఎలా పెడతాడంటే దేవుడా, నాకు కానీ ఈడు దొరుకుంటే మాత్రం ఎలాగా చెదగొట్టపోదునండి నిజంగా. చాలామంది పెడుతున్నారు, అక్క పదండి వెళ్ళి కొడదాం, ఆ ఛాన్స్ వస్తే తప్పకుండా వాడికి వెళ్ళి చెప్పు కాదు కదా, వాడికి బురదలో తన్ని తన్ని వస్తాం అసలు. నిజంగానే, నిజంగా చెప్తున్నామండి, అంత కోపం వస్తుంది ఎవరికైనాను ఆడు పెట్టిన వీడియోస్కి. నేను ఇప్పుడు లాస్ట్ మీ అందరికీ ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నాకు బ్యాడ్ వీడియోలు పెట్టిన వాళ్ళకి చెప్తున్నాను, మీకు చూడాలనిపిస్తే చూడండి, లేకపోతే మానేయండి. నేను వీడియోస్ తీయకుండా ఆపను, అంతే. మీరు మళ్ళీ మళ్ళీ మీరు ఎందుకు వీడియోస్ చేస్తున్నాడు వాడి మీద, వాడు ఏం చేస్తే చేసుకోండి అంటే, ఎవరు ఏం చేసినా చేసుకోండి. వాడు వినాయక చవితి వీడియోస్ పెట్టాడు, నేను పట్టించుకోలేదు, ఎందుకంటే అది ఇంట్లో ఉంది కాబట్టి, పూజ కాబట్టి అది పెట్టొచ్చు, ప్రాబ్లం లేదు. మీకు నాకు డబ్బులు కావాలి, వ్యూస్ కావాలి అనేసి అంటే వాడు పెట్టే ప్రతి వీడియోకి నేను వీడియో చేసి పెడతాను. మీకే అర్థం అవ్వాలి ఆ విషయం. ప్రతి వీడియోకి వీడియో చేసి పెడతాను. ఆ రాఖీ వీడియో పెట్టాడు, నేను పట్టించుకోలేదు, ఎందుకంటే అది నార్మల్ పెట్టేశాడు. రాఖీకి ఒక బాలింత నాలుగో నెల, సరే నాలుగో నెల బాలింత, నెక్స్ట్ మూడో నెల నువ్వు చెప్పిందని రా, మూడో నెల కడుపుతో ఉన్నదని అంటే దాన్ని అలా పరిగెట్టిస్తున్నారు, అది మంచిదా? మూడో నెల కడుపుతో ఉంటే ఎవరైనా అలా పరిగెడతారా? ఇదంతా సోది మాటలు మనకొద్దు. కానీ నేను మీకు ఆ సపోర్టర్స్కి ఏం చెప్తున్నాను అంటే, నేను వీడియోస్ పెట్టడం మానను. నేను బ్యాడ్ అయినా అవనివ్వండి, ఏదైనా అవనివ్వండి, I don't care, తెలిసిందా? వాడి మీద వాడు అబద్ధం చెప్తే నేను పెడతాను. నాకు ఏ వీడియో కోపం వస్తే నేను చేస్తాను, అది నా ఇష్టం, నా వీడియో, నా ఛానల్ నా ఇష్టం. మీకు చూడాలనిపిస్తే చూడండి, లేదంటే మానేయండి, అది మీ ఇష్టం. నేను నాది పెడుతున్నాను, నేను కాదనట్లేదు, కానీ నేను వాడు అబద్ధం చెప్తే నేను పెడతాను. వాడు ఎందులో ఏ విషయంలో అయినా అబద్ధం చెప్తే నేను పెడతాను. నేను వాడిది ఎక్కడి నుంచైనా ఏదో ఒక ఛానల్ నుంచి నాకు తెలిసినా కూడా నేను పెడతాను, అది నా ఇష్టం, అంతే. ఒకటే మాట, ఇది నా ఇష్టం, వాడి కోసం నేను పెడతాను. వాడి కోసం పెట్టడానికి మీరు ఎవరైనా అంటే అది నా ఇష్టం, నా వీడియో, నా ఛానల్. మీరు కామెంట్ పెట్టకముందు నేను నా జవాబు చెప్తున్నాను, మీరే తీసుకోండి, అర్థమవుతుందా? ఇంకా ఒరే చెత్త అనకూడదు, మీకే అర్థం అవ్వాలి ఏంటి వాడంత చెత్త నా కొడుకంటే. వాడికి ముళ్ళుతోని ఉన్న ఒక దీని మీద షేడ్ మీద తీసుకు ఫసక్మని వెళ్ళి కూర్చోబెట్టేయాలి. నిజంగా అంత కోపం వస్తుంది నాకు. ఆడంత చెత్తగా చేస్తున్నాడు అసలు. దయచేసి ఈ వీడియో మీరు ఎవరైతే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎవరు సపోర్ట్ చేయట్లేదో బ్యాడ్ కామెంట్స్ మాత్రం చేయకండి. బ్యాడ్ కామెంట్స్ చేస్తే మాత్రం మీకు చెప్పు తెగిపోద్ది, చెప్తున్నాను. ఇలాగలాగ ఉండదు బ్యాడ్ కామెంట్స్ కానీ చేశారంటే మాత్రం.